Hi friends, welcome to J A latest collections. ఈ వీడియోలో two different types of sarees చూపిస్తానండి. Premium quality, heavy quality, pure georgette fabric వస్తుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రోలింగ్ అవసరం లేదండి. శారీకి బోత్ సైడ్స్ మనకి మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ మరలా చెప్తున్నాను, first time only dry wash ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. రోలింగ్ అవసరం లేదు. Premium quality, heavy quality georgette fabric వస్తుంది. అలానే సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి medium size zari weaving sorry zari border వస్తుంది. అండ్ ఇక్కడ కూడాను మనకి సేమ్ అదే విధంగా medium size zari border, contrast పళ్ళు, పళ్ళులో వచ్చేసరికి బ్లాక్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది మిస్ ప్రింట్ కాదండి, శారీ డైయింగే అలా ఉంటుందన్నమాట. అండ్ సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. And all over sari sari colour combination అయితే చాలా బాగుందండి. చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉంటుంది. And all over sari rolling అవసరం లేదు. First time only dry wash ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడాను మనకి ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి only eleven ninety free shipping ఉంటుంది. పదకొండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే, అకౌంట్ ట్రాన్స్ఫర్ మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. Just eleven ninety free shipping ఉంటుంది. ఎంటైర్ శారీ అండి. ఇక్కడ మనకి శారీ బార్డర్లో ఇక్కడ ఏదైతే కలర్ ఉంటుందో సేమ్ కలర్లోనే మనకి ఇలా బ్లౌజ్ అలానే పళ్ళు ఉంటుంది. బ్లౌజ్లో కూడా ఇక్కడ మనకి కలంకారీ డిజైన్ ఉంటుంది. సేమ్ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ ప్రింట్ వస్తుంది. Just eleven ninety free shipping ఉంటుంది. పదకొండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇందులో వేరే మోడల్ కూడా ఉంటుందండి. అది కూడా రోలింగ్ అవసరం లేదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు శారీస్ చూపించేటప్పుడు మెన్షన్ చేస్తాను. అలానే ఇవన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్. అలానే ప్యూర్ జార్జెట్ అండి. మనకి ఆఫీస్ వర్క్కి, సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. Premium quality, heavy quality, pure georgette fabric వస్తుంది. మంచి రోజ్ పింక్ కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ అండి. సేమ్ అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. రోలింగ్ అవసరం లేదండి. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. మనం వితౌట్ రోలింగ్లో సెవెన్ నైంటీలో చేస్తున్నాం, nine ninety, thousand ninety. But ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంటుంది. మనం ఎలా యూజ్ చేసుకున్నా షింక్ అవ్వడం కానీ, జస్ట్ మనకి ఇలా ముడుచుకోవడం కానీ రాదు. So eleven ninety free shipping ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్.
Raw mango green colour అండి. లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడాను మనకి రోలింగ్ అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి అజ్రాక్ ప్రింట్ టైప్లో వస్తుంది. పళ్ళు పార్ట్ అండి, జస్ట్ మనకి షార్ట్ పళ్ళు వస్తుంది. Silver sorry golden zari weaving stripes ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి మనకి medium size zari weaving border వస్తుంది. And all over sari sari colour వచ్చేసి మనకి లావెండర్ కలర్ వస్తుంది. బార్డర్ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ వస్తుంది. రోలింగ్ అవసరం లేదు. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి లైక్ paper silk అండి, అజ్రాక్ ప్రింట్ వస్తుంది. అండ్ మీకు డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. లైక్ మనకి వేరే వేరే శారీస్కి కూడాను సెట్ చేసుకోవచ్చు. గోల్డెన్ శారీ వీవింగ్ బుటీ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసినట్లయితే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. యాక్చువల్ కాస్ట్ మనం ఇవన్నీ కూడాను ట్వెల్వ్ నైంటీ అలా సేల్ చేస్తున్నాం. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి లెవెన్ నైంటీ ఉంటుంది. యాక్చువల్గా మనం ఈ రెండు శారీస్ తీసుకోవాలనుకుంటే two thousand three hundred eighty rupees అవుతుంది. కాంబో ఆఫర్ని యూజ్ చేసుకున్నట్లయితే two thousand two hundred free shipping ఉంటుంది. మనకి యాక్చువల్గా అయితే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అవుతుందండి. బై ఎనీ టూ శారీస్ తీసుకున్నట్లయితే two thousand one hundred free shipping ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉంటుంది. లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆరెంజిష్ ఎల్లో అండి, ఎల్లో కూడా కాదు, మనకి కంప్లీట్ ఎల్లో రాదు, ఆరెంజ్ షేడ్ వస్తుంది. సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్నట్లయితే eleven ninety, buy any two saris తీసుకున్నట్లయితే two thousand two hundred free shipping ఉంటుంది. బేబీ పింక్ కలర్ అండి శారీ కలర్ వచ్చేసి, అండ్ బ్లౌజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ వాల్యుబుల్ కామెంట్ని మెన్షన్ చేయండి, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. Thank you.